బెట్టింగ్ బంగారు రాజులు, బంగారు రాణులు నా వెనకాల ఇక్కడ స్క్రీన్ మీద అందరి పైన పోలీసులు ఎఫ్ఐఆర్ నమోదు చేసిండ్రు.
వీళ్ళందిస్తున్నారు.
అండ్ కొంతమంది పైన కేసులు నమోదైనాయి, అంటే అందరిపైన కేసులు నమోదైనాయి. బట్ కొంతమందికి మిమ్మల్ని అరెస్ట్ చేస్తున్నాము, మీరు పోలీస్ స్టేషన్కి రావాలి, పంజాగుట్ట పోలీస్ స్టేషన్కి వచ్చి దీని గురించి మాట్లాడాలి అనేసి చెప్పినందుకు వాళ్ళు ఫరార్. భయ్యా సన్నీ యాదవ్, హర్ష అండ్ ఇమ్రాన్ ఖాన్ వీళ్ళైతే పరారీలో ఉన్నారు. అండ్ ఈ రీతు చౌదరి అండ్ విష్ణుప్రియ వీళ్ళైతే పంజాగుట్ట పోలీస్ స్టేషన్కి వచ్చి వాళ్ళ సంజాయిషిని ఇచ్చుకున్నారు. వాళ్ళు అసలు ఎందుకు చేయాల్సి వచ్చిందో, ఒక్క బెట్టింగ్ యాప్ని ప్రమోట్ చేసినందుకు వాళ్ళకి ఎంత డబ్బులు వచ్చాయో అన్నది ఇవన్నీ వీళ్ళు మాట్లాడడం జరిగింది. మాట్లాడుతూనే మాకు తెలియకుండా ఇదంతా జరిగింది అంటే మమ్మల్ని మభ్యపెట్టి కొంతమంది వీటిని మాతో పాటు ప్రమోట్ చేయించిండ్రు, ఇంకోసారి ఇలాంటివి జరగదు అనేసి పాపం వాళ్ళు వాళ్ళ ఇష్టంగా వాళ్ళు ఇంకా వచ్చి వాళ్ళు లొంగిపోయి ఇంకా వాళ్ళు చెప్పేసిండ్రు. వీళ్ళనైతే మెచ్చుకోవాల్సిందే, ఎందుకంటే చేసిన తప్పుని ఒప్పుకున్నారు. బట్ కొంతమంది ఈ భయ్యా సన్నీ యాదవ్ కావచ్చు, లేకపోతే హర్ష కావచ్చు, లేకపోతే ఇమ్రాన్ ఖాన్ కావచ్చు, వీళ్ళందరూ ఏంటంటే వాళ్ళ వాళ్ళ యూట్యూబ్ ఛానల్స్ ద్వారా ఇప్పటికీ ఈ బెట్టింగ్ యాప్స్ని ప్రమోట్ చేస్తూ తాము అసలు తప్పే చేయలేదు అన్నట్టు, ఏదైతే గవర్నమెంట్ ఇప్పుడు ఏదైతే ఈ ఫైట్ కొనసాగిస్తుందో వాళ్ళకి మా సపోర్ట్ ఉంటుంది అనేసి వీళ్ళందరూ ఇప్పుడు మాట్లాడుతున్నారు. సో వీళ్ళని ఫాలో అయ్యే వాళ్ళు కూడా కాస్త ఆలోచించాలి, మీరు ఎవరిని ఫాలో అవుతున్నారు, ఏ కంటెంట్ని మీరు ఫాలో అవుతున్నారు, ఆ కంటెంట్ మధ్యలో వచ్చే యాడ్స్ ద్వారా ఏమవుతుంది అనేసి నిన్న మన తెలుగు ఛానల్స్తో పాటు మాట్లాడుతూ నెల్లూరుకు సంబంధించిన అబ్బాయి అనుకుంటా, అతను వచ్చి మీడియా వాళ్ళతో మాట్లాడిండు మాతోని. సో మాట్లాడేటప్పుడు అతను చెప్పిన మాటలు ఏంటంటే, తను ఒక రైతుననేసి తను బెట్టింగ్ యాప్ ద్వారా అంటే ఏదైతే బాలకృష్ణకు సంబంధించిన షో ఉంది కదా, ఆ షో పేరు నాకు గుర్తు రావట్లేదు. సో ఆ షో ద్వారా అందులో ఏదైతే బెట్టింగ్ ప్రమోషన్ జరిగిందో, సో ఏదైతే ప్రభాస్ వచ్చి ప్రభాస్కి ఆ గిఫ్ట్గా ఒక బాక్స్ ఇవ్వడం జరిగిందో బెట్టింగ్కి సంబంధించింది, అది చూసి నేను కూడా ఇన్స్టాల్ చేసుకోవడం జరిగింది. ఇన్స్టాల్ చేసుకొని ఫస్ట్ వందలు వేలు ఇలా నేను వేస్తూ వెళ్ళాను. ఆ తర్వాత ఎప్పుడైతే లక్షలకు చేరిందో ఆ తర్వాత నా డబ్బులన్నీ వాళ్ళు లాగేసుకున్నారు. ఆ తర్వాత నాకు డబ్బులు కూడా రావట్లేదు. అంటే స్టార్టింగ్లో వీళ్ళు డబ్బులు ఇస్తున్నట్టు నటించి ఆ తర్వాత నన్ను మోసం చేశారు. నేను అప్పుల్లో కూరుకుపోయాను. ఇప్పటిదాకా మా ఊర్లో అంటే నెల్లూరు సైడ్ వెళ్ళి ఎవరిని అడిగినా కూడా సో వాళ్ళు చెప్తే అంటే వాళ్ళు చెప్పేస్తారు, అంటే నేను ఎంతమంది దగ్గర నుంచి అప్పులు చేశాను అన్నది వాళ్ళు చెప్పేస్తారు అనేసి ఈయన బాధపడుతూ ఒక వీడియోలో మాట్లాడడం జరిగింది. ఆ వీడియో నిన్న చాలా ఛానల్లో టెలికాస్ట్ కూడా అయింది. సో ఇలా వీళ్ళు అంటే వీళ్ళకి వచ్చే ఆదాయాన్ని మాత్రమే వీళ్ళు చూసుకుంటున్నారు. వీళ్ళకు ఏదైతే యూట్యూబ్ నుంచి రెవెన్యూ వస్తుందో ఆ రెవెన్యూని పక్కన పెట్టేసి ఏదైతే యాప్ ద్వారా వచ్చే రెవెన్యూ ఉందో వాటి ద్వారా మేము సంఘ సేవ చేస్తున్నాం అనేసి ఈ హర్ష సాయి అండ్ పరేషాన్ బాయ్స్ ఇమ్రాన్ ఖాన్ ఒకరిద్దరికి ఏదో పనిచేసి దాని తర్వాత బెట్టింగ్కి సంబంధించిన డబ్బుల్ని పోజేసి వాటి ద్వారా బైక్లు ఇవన్నీ కొనుక్కోవడము. సో ఎవరైతే ఈ బెట్టింగ్ యాప్ ద్వారా చనిపోతున్నారో సో వాళ్ళ గురించి అసలు ఆలోచించకుండా దాని తర్వాత హైడ్ చేసి నా వల్ల తప్పైపోయింది అనేసి మళ్ళీ ఇంకా కొత్త కొత్త గేమ్తో ముందుకు వచ్చేసి ఇలాంటివన్నీ గేమ్స్ ఆడుతున్నారు వీళ్ళు. వీళ్ళు ఫేక్ betting apps వీళ్ళు ప్రమోట్ చేస్తున్నారు అనేసి వీళ్ళని ఎలా పసిగట్టాలి అంటే వీళ్ళు సంబంధించిన ఏదైతే ఇన్స్టాగ్రామ్, ఫేస్బుక్ లేకపోతే యూట్యూబ్ అకౌంట్స్ ఉంటాయి కదా, దాంట్లో వీళ్ళ కామెంట్ సెక్షన్ ఏదైతే ఉంటుందో అది ఆఫ్ ఉంటుంది అనమాట. అంటే ఎప్పుడైతే వీళ్ళు బెట్టింగ్ ప్రమోషన్ చేస్తారో అప్పుడు ఆ టైంలో సో వీళ్ళ కామెంట్ సెక్షన్ని మొత్తం వీళ్ళు ఆఫ్ పెట్టేస్తారు. అంటే ఎవరు క్వశ్చన్ అడగకూడదు కదా, నువ్వు ఈ ఫలానా బెట్టింగ్ని నువ్వు ప్రమోట్ చేస్తున్నావు అది ఇది అనేసి తిట్టేవాళ్ళు అండ్ దాని గురించి క్వశ్చన్స్ అడిగే వాళ్ళు చాలా మంది ఉంటారు. వీళ్ళెందుకు ప్రతి దానికి ఆన్సర్ ఇస్తూ కూర్చోవాలి? అందుకోసం వీళ్ళు ఇలాంటివన్నీ ఆఫ్ చేసుకుంటారు. అక్కడే మనం అర్థం చేసుకోవచ్చు ఇది ఒక ఫేక్ బెట్టింగ్ యాప్ అనేసి. అసలు బెట్టింగ్ ఆడడమే తప్పు, అలాంటిది ఇలాంటి యాప్స్లోకి వెళ్ళి అందులో ప్రతి మన పాస్వర్డ్, ప్రతి మన పేమెంట్ అకౌంట్స్ ప్రతిదీ అందులో లాగిన్ చేసి ఆ తర్వాత మేము మోసపోయినాము అంటే పోలీసులు కూడా ఏం చేయలేరు. ఇలాంటి వాళ్ళని ఇప్పుడు వచ్చేసి వీళ్ళపైన కేసులు నమోదు చేస్తామంటే వీళ్ళు వచ్చి సారీ చెప్పేసి వీళ్ళపైన నామమాత్రాన కేసులు మాత్రమే అవుతాయి, కానీ పోయిన మీ ప్రాణాలు అన్నవి తిరిగి రావు. మీరు ఎక్కడి నుంచి అప్పులు చేసుకొని వచ్చిండ్రో ఆ అప్పుల్ని తీర్చే వాళ్ళు వీళ్ళు కానే కాదు. వీళ్ళు లగ్జరీ లైఫ్ దుబాయ్లోనో అక్కడ ఇక్కడ వీళ్ళు బాగానే ఉంటారు, బట్ ఇక్కడ అనుభవించాల్సింది మనమే. వీళ్ళతో పాటు మెయిన్ స్టార్స్ మంచు లక్ష్మి గారు, ప్రభాస్ కావచ్చు, లేకపోతే అంటే ప్రభాస్ బాలకృష్ణ ద్వారా ఒక ప్రమోషన్ చేసినట్టు ఏదైతే ఆయన షో ఉందో ఆ షో ద్వారా అయితే ఒక అబ్బాయి మాట్లాడడం జరిగింది నేను మీడియాలో. అలానే రాణా కావచ్చు, లేకపోతే ఇటు ప్రకాష్ రాజ్ కావచ్చు. అంటే నేను వాళ్ళని ప్రశ్నిస్తా వీళ్ళని ప్రశ్నిస్తా అనేసి మాట్లాడే ఈ ప్రకాష్ రాజ్ కూడా ఇలాంటి బెట్టింగ్ ప్రమోషన్లో పాల్గొన్నాడు, ఇలాంటి బెట్టింగ్ ప్రమోషన్లో పాల్గొని ఇలాంటి వాటి దగ్గర నుంచి డబ్బులు తీసుకున్నాడు అనేసి అయితే క్వశ్చన్ వేయడం జరిగింది. అండ్ జయసింహ అనేసి ఒక సీనియర్ జర్నలిస్ట్ ఇదే ప్రకాష్ రాజ్ని క్వశ్చన్ చేస్తూ ఒక కామెంట్ పెట్టిండు, బెట్టింగ్ యాప్స్ ప్రమోట్ చేయకూడదు అనేసి వీడికి తెలియదా? ఈ పుడింగి మాత్రం మోదీకి దేశాన్ని ఎలా పరిపాలించాలో చెప్తుంటాడు. వెనకటికి ప్రకాష్ రాజ్ లాంటి వాడే ఒకడు రెండు చేతులు లేకున్నా కూడా బాక్సింగ్ నేర్పిస్తాననేసి బయలుదేరాడంట. నిజంగా అంటే ప్రతిదీ ప్రశ్నిస్తాను అది ఇది జస్ట్ ఆస్కింగ్ అనేసి హ్యాష్ ట్యాగ్లో రన్ చేసే ఈ ప్రకాష్ రాజ్ దేన్ని ప్రమోట్ చేయాలి, దేన్ని ప్రమోట్ చేయకూడదు, దేనివల్ల మనుషులు చచ్చిపోతున్నారు, దేనివల్ల అప్పుల ఊబిల్లో వాళ్ళు కూరుకుపోతున్నారు అనేసి తెలియదా? ఒక యాడ్ ప్రమోట్ చేస్తే ఈయనకు వచ్చే లక్షలు కోట్లు ఏవైతే ఉంటాయో అవి ఈయనకే, ఆయన ఎవరికి అక్కడ ధారాదత్తం చెయ్యడు. అలాంటిది చనిపోయిన వాళ్ళ గురించి ఎప్పుడు ఈయన మాట్లాడలేదు. కనీసం ఈ 6 yearsలో అతను ప్రమోట్ చేసి 6 years అయింది అనేసి ఒక వీడియో రిలీజ్ చేసిండు. ఆ వీడియో రిలీజ్ చేసిన తర్వాత నా వల్ల తప్పైపోయింది అనేసి కనీసం ఒక వీడియో చేయలేదు. ఈ రోజు ఈయన పైన మియాపూర్లో కేసు నమోదైన తర్వాత వీడియో చేయడం జరిగింది. నా వీడియో చేసి నేను ఫలానా షూటింగ్లో ఉన్నాను, సో ఒక నా పైన కేసు నమోదైంది, దానికి సంబంధించిన సంజాయిషి ఇచ్చుకుంటున్నా అనేసి ఇప్పుడు పెద్ద మూతబరిలాగా వచ్చేసి ఇలాంటి మాటలు మాట్లాడుతున్నాడు. మనం ఆలోచించాలి, మనం ఎవరిని ఫాలో అవుతున్నాము, ఎవరి గురించి మనం మాట్లాడుతున్నాము, ఎవరిని ఫాలో అవుతూ వాళ్ళ బెట్టింగ్ యాప్స్ ప్రమోషన్స్ని మనము తీసుకుంటున్నాము, వాళ్ళు ఎలా ఉన్నారు, మనం ఎలా ఉన్నాము అనేసి. అలానే ఎవరైతే బాలీవుడ్ టాలీవుడ్కి సంబంధించిన సో కాల్డ్ యాక్టర్స్ ఎవరైతే పెద్ద పెద్ద యాక్టర్స్ ఉన్నారో వాళ్ళు ఈ గుట్కాలకు సంబంధించిన, సిగరెట్లకు సంబంధించిన, లేకపోతే మందుకు సంబంధించిన యాడ్స్ చేస్తుంటారు. వాళ్ళు ఎప్పుడు అలాంటి గుట్కాలు తినడం మీరు ఎప్పుడైనా చూసిండ్రా? ఎప్పుడైనా మందు తాగుతూ కూర్చోవడం మీరు ఎప్పుడైనా చూసిండ్రా? వాళ్ళకి వాళ్ళు ఎర్లీ మార్నింగ్ లేచి జిమ్లకు వెళ్ళడము, లేకపోతే హెల్తీ డైట్ని మెయింటైన్ చేయడం, ఇవన్నీ మనం చూస్తుంటాం. కానీ వాటి గురించి ఎప్పుడు మాట్లాడరు వీళ్ళు. మాలాంటి జర్నలిస్టులు ఎవరైనా క్వశ్చన్ అడిగితే మీ డైట్ ఏంది అంటే అప్పుడు వాళ్ళు చెప్తారు ఇదంతా. కానీ నేను పాన్ పరాగ్ తింటున్నాను అదే నా డైట్ అనేసి, లేకపోతే నేను ఈ బ్రాండ్ మందు తాగుతాను అనేసి దానివల్ల నేను హెల్తీగా ఫిట్గా ఉంటా అనేసి, లేకపోతే ఫలానా ఏదైతే మందు అండ్ పాన్ పరాగ్ గుట్కాలు ఇవన్నీ తింటున్నాను అనేసి ఎప్పుడు చెప్పుకోరు కదా. ఎందుకంటే వీళ్ళు అసలు వాటి జోలికే వెళ్ళరు, కేవలం డబ్బుల వరకు మాత్రం వీళ్ళకి. సో మనమే ఫ్యాన్స్ కానివ్వండి, లేకపోతే వీక్షకులు కానివ్వండి, మనమే ఆలోచించాలి మనం ఎవరిని ఫాలో అవుతున్నాం, దేనికోసం ఫాలో అవుతున్నాము, అండ్ మనకి ఏం లభిస్తుంది, ఏ తీసుకోవాలి ఏ తీసుకోవద్దు అనేది కూడా మనకి తెలిసి ఉండాలి. సో ఇది ఇవాటి అప్డేట్. సో ఈ బెట్టింగ్ బంగారు రాజులని తొందరలోనే అరెస్ట్ చేస్తాము అనేసి అయితే Sajjanar sir and police department అయితే యంత్రాంగం మొత్తం కదిలి ముందుకు వస్తుంది. అండ్ చాలామంది ఇన్ఫ్లుయెన్సర్స్ రామాబాయి కావచ్చు, లేకపోతే ఇటు నాన్వేషణ కావచ్చు, లేకపోతే చాలామంది మాట్లాడుతున్నారు. అండ్ వీళ్ళ మాటలకు భయపడి ఎవరైతే ఈ బెట్టింగ్ ప్రమోషన్స్ ఇంతకుముందు చేసిన వాళ్ళు కూడా ముందుకు వచ్చేసి క్షమాపణలు చెప్పేస్తున్నారు. సో దీనిపైన మీరేమంటారు? బెట్టింగ్స్ని అసలు ప్రమోట్ చేసే గవర్నమెంట్ది తప్ప, లేకపోతే ఆ ప్రమోషన్స్ని నమ్మి సర్వం కోల్పోయినా మన ప్రేక్షక మహాశయులు తప్ప అన్నది మీరు కామెంట్ బాక్స్లో తెలపండి. టిల్ then, జై హింద్, జై భారత్.